మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న నన్ను లేడీస్ హ్యాండ్ బ్యాగ్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. నేను మన తాండూరు గ్రామ అభివృద్ధికి నిరంతరం అందుబాటులో ఉంటూ వీధి దీపాలు, మంచినీటి సమస్య, మురికినీటి సమస్య, రోడ్డు వెడల్పులు, విద్యుత్, కాలువల పరిశుభ్రత, గ్రామ ప్రజల బాగోగులు అనగా ఆరోగ్యం, విద్య, వైద్య సేవలే నా ధ్యేయంగా ఉంటానని ఈసారి సర్పంచ్ ఎన్నికలకు పోటీ చేస్తున్న నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నానని మీ సర్పంచ్ అభ్యర్థిగా ముడిముడుగుల సురేష్.
పట్టు ఒకటి ఒకటి. నా పేరు ఈసా, కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్. ఈరోజు మా తాండూరు గ్రామ పంచాయత్ మేజర్ మేజర్ గ్రామ పంచాయత్ మేజర్ గ్రామ పంచాయతీలో మా అభ్యర్థి ముడిమడుగుల సురేష్ అనే పిల్లాడు, మంచి పిల్లగాడు, మచ్చలేని పిల్లగాడు. ఈ పల్ ఈ పిల్లగాడు మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం తీసుకొని ఈరోజు మేము బారిలో బరిలో దించినాం. పిల్లగాడు ఎటువంటి పిల్లగాడని ఎంబీఏ చేసిన పిల్లగాడు, మంచి పిల్లగాడు, ఎలాంటి మచ్చలేని పిల్లగాడు. మా తాండూరు మేజర్ గ్రామ పంచాయతీ, మంచిర్యాల జిల్లాలో మేజర్ గ్రామ పంచాయతీ. ఈ మేజర్ గ్రామ పంచాయతీ బాగా పెద్ద సమస్యలతో ఉన్నది. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, కొన్ని ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి, మా ఇంటర్నల్ పోల్స్ ఉన్నాయి. ఈ పోల్ల విషయాన ప్రతిదీ మేము మా అభ్యర్థి సురేష్కు పట్టుకొని మా తాండూరు గ్రామానికి ఒక మంచి ఆదర్శ గ్రామంగా చేసేటందుకు మేము ఒక కంకణ బద్దులై ఉన్నాం. ప్రజలు కూడా మా అభ్యర్థి సురేష్కు హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ప్రతి గడపకు పోయినా అందరు అదే అంటారు, హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ అంటారు. హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు వేసి మంచి భారీ మెజార్టీతో గెలు గెలిపిస్తారని ప్రతి వాడల, ప్రతి గడపకు పోయినా, ప్రతి లేడీస్ దగ్గర పోయినా అదే అంటారు. మీకు మేము గెలిపిస్తాం, మీరు మాకు పని చేయాలి. మేము తప్పకుండా మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం, మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో ఈరోజు తాండూరు గ్రామంలో మంచి భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ప్రజలు మాకు అండగా ఉన్నాం. దీనికి మేము అది చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సురేష్, నేను తాండూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీలో చేస్తున్నా. తాండూరు గ్రామంలో తిరుగుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే యువతకు చాలా ఆదరణ లభిస్తుంది. నేను అందరిలో కలిసిపోయే మనిషిని. మళ్ళీ కడి నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ని. తర్వాత నేను గెలిచిన తర్వాత నేను చేయాల్సిన అభివృద్ధి పనుల్లో బా భాగస్వామిగా అందరూ కలిసి చేసుకుంటానని చెప్తున్నాను. ముఖ్యంగా మా తాండూరు గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలు ఏంటంటే రోడ్లు, ఎలక్ట్రిసిటీ, తాగునీరు, డ్రైనేజీ మరియు స్ట్రీట్ లైట్లు. ఇవన్నీ గత గతంలో కంటే ఇప్పుడు నేను చాలా మెరుగుగా పనిచేసి మళ్ళీ ప్రజలలో కలిసి ఉందామని చెప్పేసి ఆ ఆశయంతో నేను ముందుకెళ్తున్నాను. మళ్ళీ మా తాండూరు మండలంలో జూనియర్ కాలేజీ లేదు. దానికోసం కూడా మేము ఫైట్ చేసి యువతతో కలిసి ఫైట్ చేసి జూనియర్ కళాశాల కూడా తేవడానికి నా వంతు కృషి నేను చేస్తాను.
జూనియర్ కాలేజ్.
చాలా ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తారని నమ్మకంతో ముందుకు సాగిపోతున్నాం.